కోల్కతా ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో నైట్ డ్యూటీలో ఉన్న జూనియర్ రెసిడెంట్ డాక్టర్ మౌమితాను అత్యాచారం చేసి అతి దారుణంగా ప్రాణాలు తీసిన కామాంధులను కఠినంగా శిక్షించాలి అని ఐద్వా జిల్లా ఉపాధ్యక్షురాలు మేరుగు రమణ, వైరా పట్టణ అధ్యక్ష కార్యదర్శులు మచ్చామణి, గుడిమెట్ల రజిత కోరారు. వైద్య విద్యార్థిని మౌమితపై జరిగిన పైశాచిక దాడిని ఖండించాలి అని, నిందితులను కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేస్తూ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా వైరా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మధు జూనియర్ కళాశాల నుంచి రింగ్ రోడ్ సెంటర్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మౌమిత పోస్ట్ మార్టం నివేదిక మహిళా లోకాన్ని భయాందోళనకు గురిచేస్తుంది అని, బాధితురాలి శరీరంలో ఉన్న 150 మిల్లీగ్రాముల వీర్యం, ఆమె శరీరంపై ఉన్న అనేక బలమైన గాయాలు, చెవులు, పెదవులు, మెడపై ఉన్న పంటితో కొరికిన గుర్తులు ఆమెపై జరిగిన అత్యంత క్రూరమైన హింసాత్మక దాడికి సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయని అన్నారు. సామూహిక అత్యాచారం జరిగినట్టు పోస్టుమార్టం నివేదిక పలు ఆధారాలు బయటపెట్టిన నేరస్తులను అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది అని అన్నారు. ప్రభుత్వం వెంట స్పందించి నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి అని, మహిళా చట్టాలను సక్రమంగా అమలు చేయాలి అని, మహిళల భద్రతకు భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా నాయకురాలు భూక్యా విజయ, కోటేరు మాధవి, కొదుమూరు పద్మ, రంగు శ్రీలత, గుండ్ల కళ్యాణి, గుత్తికొండ శ్రీదేవి, మాజుటి సంధ్య, వాణి, నక్క రాంబాబు, తెల్లూరి వెంకటేశ్వర్లు, మధు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఐద్వా వైరాపట్టణ ఆధ్వర్యంలో మా కలకత్తాలో జరిగిన ఘటన మీద ర్యాలీగా రావడం జరిగింది. ఆ అమ్మాయిని అతి కిరాతకంగా మరీ రాక్షసంగా 10 మందిని కలిసి సామూహిక అత్యాచారం జరిపారు. ఆ అమ్మాయిని చూడడానికి కూడా తల్లిదండ్రులకి 4 గంటల పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇంత దీనమయ స్థితిలో ఉన్న ఆడవాళ్ళ బతుకుల మీద, అమ్మాయిల మీద ఇంత అత్యాచారాలు జరిపిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. ఆ అమ్మాయిని 90 డిగ్రీస్ ఉన్న తొడల వరకు ఆ అమ్మాయిని కాళ్ళు ఇరగ్గొట్టి, కళ్ళజోడు ఇరిగిపోయి కళ్ళల్లో నుంచి రక్తం కారుతున్నా కానీ గాజు పెంకులు నోట్లో గుచ్చి అత్యాచారం చేశారు. 10 మంది వీర్యము ఆ అమ్మాయి కడుపులో 150 గ్రాములు ఉందంట. అలాంటి ఎంత బాధను అనుభవించిందో ఆ అమ్మాయి. అలాంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది, మహిళ కోరుకుంటుంది. అలాంటి దోషులను బహిరంగంగా కఠినంగా శిక్షించాలని ఐద్వా నుండి మేము వైరా పట్టణ రాజీనామా చేయాలి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి వెంటనే. రాజీనామా చేయాలి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి వెంటనే. కాపాడుకుందాం, కాపాడుకుందాం ఆడపిల్లలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం ఆడపిల్లలను. మహిళల మీద, అమ్మాయిల మీద జరిగే అత్యాచారాలను, మహిళల మీద, అమ్మాయిల మీద జరిగే We want justice. We want justice. We want justice. We need protection. We need protection. We need protection.
Junior డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ ఇక్కడ ర్యాలీ తీయటం జరుగుతుంది. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు నిన్నటికి. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా ఆ రోజు గాంధీ గారు చెప్పారు, అర్ధరాత్రి ఆడది ఒంటరిగా నడిచిన రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని చెప్పి. కానీ స్వాతంత్రం వచ్చిన పండుగలు పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. అదే రోజున తెల్లవారుజామున ఈ ఘటన జరగటం జరిగింది. దీనికి సిగ్గుపడాలి. అక్కడున్న ముఖ్యమంత్రి కానివ్వండి, గవర్నర్ కానివ్వండి, ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ అందరూ కానీ సిగ్గుపడాల్సిన విషయం ఇది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఖండిస్తూ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా డాక్టర్స్ కూడా నిరసనలు తెలియజేస్తున్నారు. డాక్టర్స్కి రక్షణ లేదు. ప్రాణాలను కాపాడవలసిన డాక్టర్లని ఇలా చేస్తుంటే కరోనా వచ్చిన సమయంలో మన ప్రాణాలను కాపాడిన డాక్టర్లు కనీసం కన్న తల్లులు కానీ, కొడుకులు కానీ, బిడ్డలు కానీ ఎవరు కూడా దగ్గరికి రాని పరిస్థితుల్లో కూడా డాక్టర్లు వైద్యం చేశారు. అలాంటి డాక్టర్పై అత్యాచారం చేసినందుకు సిగ్గుపడాల్సిన విషయం. దీన్ని ఎవరు కూడా ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయకుండా దీన్ని ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాము ఐద్వా తరఫున.
శిక్షించాలి మానవ మృగాలను, శిక్షించాలి మానవ మృగాలను. వైద్య విద్యార్థిపై జరిగిన ఘటన వెంటనే శిక్షించాలి. వైద్య విద్యార్థిపై జరిగిన ఘటన వెంటనే, మానవ మృగాలను వెంటనే శిక్షించాలి. మానవ మృగాలను వెంటనే కాపాడుకుందాం ఆడపిల్లల్ని, కల్పించాలి మహిళలకు రక్షణ, కల్పించాలి మహిళలకు రక్షణ, అమలు చేయాలి మహిళా చట్టాలను, పకడ్బందీగా మహిళా చట్టాలను.
అమలు చేయాలి.
నమస్కారం. ఈరోజు ఐద్వా వైరా పట్టణ కమిటీ ఆధ్వర్యంలోనే మన కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థినిపై జరిగిన ఘటనపై ఐద్వా ఆధ్వర్యంలోని ర్యాలీ పాత బస్టాండ్ రింగ్ రోడ్డు దగ్గర వరకు చేయడం అనేది జరిగింది. ఈరోజు వారం క్రితం వైద్య విద్యార్థిని అమ్మాయి డ్యూటీ చేసుకుంటా అక్కడ ఉద్యోగం చేసే క్రమంలో మానవ మృగాలుగా ఈరోజు ఆ అమ్మాయిని దారుణంగా అత్యాచారం చేసి దారుణంగా చంపిన పరిస్థితి ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న వార్త. ఈరోజు ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది. ఈరోజు ఉద్యోగాలు చేసుకున్న మహిళలు, అమ్మాయిలు స్కూలుకు పోయినా కానీ ఎక్కడి పోయినా మహిళలపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న పరిస్థితి. మొన్నటికి మొన్న స్వాతంత్ర దినోత్సవం రోజు మన కేంద్ర బీజేపీ ప్రధాని గారు ఆడపిల్లలు రక్షణ కల్పిస్తాం, మేము అవి చేసాం ఈ చేసాం అని చెప్పేసి చెప్తున్నాడు. బేటీ పడావో బేటీ బచావో అని చెప్తుండు. కానీ ఈ రోజు ఆడవాళ్ళకి రక్షణ లేని పరిస్థితి ఈ రోజు మన బీజేపీ ప్రభుత్వంలో కనపడుతుంది. ఈ రోజు మహిళ వైద్య విద్యపై జరిగిన ఘటన చాలా అనూహ్యమైన ఘటన. చాలా అసలు ఆ ఘటన చూస్తే ఈరోజు సభ్య సమాజం తల వంచుకునే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈరోజు వాట్సాప్లో ఆ ఫోటోలు చూస్తే ఆ అమ్మాయిని ఎంత కిరాతకంగా దారుణంగా అత్యాచారం చేసి ఆ పైశాచికాన్ని తీర్చుకున్న ఘటన చూస్తుంటే హృదయం విదీర్ణమైపోయే పరిస్థితి ఈరోజు మహిళలుగా కనపడుతున్నాం.
యావత్ మహిళలంతా కూడా దీనిపై ఖండించాలి, ప్రజలందరూ కూడా స్పందించాలి. ఇట్లాంటి ఘటనలు మన దేశంలో మన క్రూరత కాకుండా ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, మహిళలపై జరుగుతున్న అత్యాచారాల ఘటనలకి బాధ్యత వహించే ఈ మానవ మృగాల్ని శిక్షించాలని చెప్పేసి ఐద్వా మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ఈ వైద్య విద్యపై జరిగిన మృగాలపై ఎమ్మటే శిక్షించాలని, ఆ శిక్షను కూడా చాలా ఘోరమైన శిక్షణగా ఉండాలని చెప్పేసి, కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఐద్వాగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన పట్టణ కమిటీకి ధన్యవాదాలు ఇస్తూ ముగిస్తున్నాం.